ఏ విధముగా? మనం తీసుకొచ్చిన బచ్చములు అయిపోయినవి. నేను ఇంటికి వెళ్ళి త్వరగా వచ్చేదను. ఏడు వందల గోవులు తగు జాగ్రత్తగా ఉండవలే. ప్రేమ కన్నా గోపయ్య భూమి ఆకాశం కానుకుంటే ఏ వస్తున్నాడు చూడు.
భార్య మీద ప్రేమ కలిగినటువంటి గోపిరాజు కలగన గోపయ్య రాత్రి వెళ్ళొచ్చాడు.
ఆహా,
ఎంతో వేగంగా వస్తున్నాడట.
ఏ విధంగా?
సాయంత్రానికి గృహానికి వచ్చాడు గోపిరాజు.
ఓహా,
అమ్మా, అందరు కనిపిస్తున్నారు, ఆమె కనిపించట్లేదే.
నాయనా గోపయ్య, ఎవరు నాయనా?
లేదు లేదు
ఏమ్మా,
ఎవరయ్యా? ఎవరు గోపయ్య?
ఆమె పేరు నా చేత చెప్పించాలి నీకు ప్రేమ.
లేదు లేదు, ఇంట్లో లేదు.
ఏ
ఇప్పుడు గుట్టు పాలు పెట్టుకుపోయింది.
అమ్మా, ఎవరంటున్నావా?
ఎవరా?
మన గ్రామం అంతా లక్ష్మి అంటారు.
రామ రామ శ్రీరామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ
కుమారుడు
రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ.
నా భార్య లక్ష్మీ తిరుపతమ్మ.
లక్ష్మీ తిరుపతమ్మ.
అవునమ్మా.
నాయనా గోపయ్య, నువ్వు ఉత్తరాది మన్ని చేస్తున్నాను ఐదు రోజులకి మీ అత్తయ్య మామయ్య వచ్చి, ఇంకమ్మా నీ కుమారుడు ఉత్తరాది మన్ని చేస్తున్నాడు కదా, పది రోజుకొని పంపిస్తాడు, పుట్టింటికి తీసుకెళ్ళాలి, నేనే దగ్గరుండి పంపించాలా నాయనా?
అమ్మా అమ్మా, రాత్రి అడవిలో కలవచ్చిందమ్మా.
ఏటయ్యా?
తిరుపతిలో చూడాలి, ఎంత వేగంగా వచ్చారు.
నా తండ్రి
ఇప్పుడే మా అత్తవారి గ్రామం వెళ్ళి లక్ష్మీ తిరుపతి కళ్ళారా చూసి అక్కడి నుండి ఉత్తరాది మళ్ళీ
వెళ్ళి నాయనా సుందరి త్వరగా రవి,
వస్తానమ్మా.
ఏంటి ఏంటి ఏంటికి నేను కదా బాగానే ఉన్నా.
మనకు పోయే కాలం వచ్చింది. ఏ మీ బావగారు అత్తవారింటికి వెళుతున్నాడు, ఏదో మాట వేస్తుందన్నాగా, వెళ్ళిపోతున్నాడే.
ఎంత దూరం పోయాడబ్బా? ఓ భయం, ఓ భయం,
ఎందుకు కేకలు ఎత్తున్నావు?
యాడికి వెళ్తున్నావు?
మతవారిగానే పెడుతున్నాను.
మా ఊర్లో ఎంతవరకు పోవాలా, ఏడకన్నా వెళ్ళాలా? ఏ ఒకటా రెండో మూడో నాలుగో ఏడు వందల గోవులు తోలుకొని పోయావు. ఈ తమ్ముడు చూస్తే చిన్నవాడు, జీతగాడు చూస్తే పరాయివాడు.
తెలివి కలిగిన వాడు.
రాత్రి రెండు వందల గోవులు భోజనం చేసిన వ్యక్తి ఎవరికి నష్టం?
సుందరమ్మ, హద్దు మీరు మాట్లాడుతున్నావు.
ఏ కళ్ళు తెలుసుకొని మాట్లాడుతున్నాగా.
ఏమిటి నువ్వు మాట్లాడు?
ఏమిటా? మా గోవులు బాగా తోలుకొని వచ్చి మా భూములు బాగా పంచిపెట్టి నువ్వు ఆ ఏట్లో దొక్కుతావు, ఆ దూదిలో దొక్కుతావు.
వచ్చి అది ఎప్పుడు ఎప్పుడు కొట్టాడు?
ఏమనలేదు, కొట్టలేదా? కుట్టాను అనుకున్నాను నేను.
మరదల మాట కట్టుబడినటువంటి గోపిరాజు. అవును, ఈ సుందరమ్మ చెప్పిన మాట నిజం.
ఎవరు?
ఏ ఏళ్ళున్నా ఏరు తప్పదంటారు పెద్దలు, నూరేళ్ళున్నా ఈ మానవ చావు తప్పదు. అవును, పెత్తనం చేస్తున్న పెద్దవాడిని ఒంటరిగా తన ఇంటికి చేరి కంట దుఃఖముందే. కన్నీరు కార్చిన గోపై పడుకొని నిద్రిస్తున్నాడు.
ఓహో,
ఆహా
సుందరమ్మ నిద్రపట్టల.
ఏ నిద్రపోకరు బయటి.
అలా
తెల్లారిందనుకో, ఇంటోడు పొరిగింటోడు ఎవరైనా చూస్తారు ఈ వీధిలో.
అవును.
ఎవరు చూసినా చూడకపోయినా మా గోపి ఉంటాడు చూడు, సుక్క గోపి.
ఏ గోపి ఆగడు
ఆ ఇల్లు ఇల్లు తిరుగు తిరుగుతాడు పోయి.
చెబుతాడు. ఎవరు చూడక ముందే గోపైన పంపాలి.
అంటే వీళ్ళందరూ ఇంటికి పంపు.
ఇక వెళ్ళదు. తిరుపతమ్మ అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చి హోమంలో పసుపు కుంకుమ వేసి పెడితే మహాపుణ్యం.
ఓహో, అందుక
తెలిసిన తెలిసినటువంటి వాడే చివరి దాకా ఉండేది.
లేకపోతే
నిద్ర కాక వెళ్ళిపోతుంటారు.
అయితే ఈ ఇల్లు దగ్గర కాదట్టు దూరమే.
కాదు కాదంతా మనవాడే. సుందరమ్మ ఇక వంటగదిలో భోజనం తయారు చేసింది.
సరే,
రాత్రి రాత్రి మళ్ళీ గోపిరాజుని అవి పంపాలి. గోపాల్ భోజనం అయిపోయింది, మూటలు కట్టు, త్వరగా లేపు.
అవును పంపుదావా? లేవు లేవు అమ్మాయి అమ్మో
లేపు.
అత్తయ్య, తెల్లవారుజాముంది, బావగారు లేకపోతే
అమ్మో, ఈ సత్యాన్ని మూట కడుతున్నాను కానీ నువ్వు దూరం లేవు.
నేనా? అత్తయ్య అత్తయ్య, సందగడ బావగారు పోటా నేను, నువ్వు లేపత్తయ్యా.
సంతకాన్ని పోయి
తప్పదంటావా?
ఇక తప్పదు.
బావా బావా, తెల్లవారుజాముంది లే బావగారు,
కొడిపేసింది.
తెల్లవారుజాముంది.
హాయ్ హాయ్ హాయ్
కాళ్ళు కాళ్ళు
కాదు, ఈ ఆవిడ కాదు.
మామగారు కాళ్ళు తగులుతున్నాయి.
చేయి తగిలి
చేయి తగిలిందా?
కాళ్ళు
కాళ్ళు కిందకు వచ్చిందమ్మా.
తెల్లారి తెల్లవారిందా అమ్మా?
తెల్లవారుజాముంది నాయనా.
కోడి కూసిందా?
ఆ కోడి కోశారు.
వెంకటరత్న మొత్తం కోడి
వెంకటరత్న బాబు రెండు ఒక కోడి, వాడు పెద్ద కొడుకు ఒక కోడి, ఆ, చిన్న కొడుకు ఉన్నాడా హైదరాబాద్ నుంచి రెండు కోళ్ళ పట్టుకొచ్చాడు.
పెద్ద వైజాగ్లో ఉండే కొడుకు, మరి చంద్ర కొడుకు హైదరాబాద్.
ఏ ఇక్కడ దొరకనా?
అత్తవాళ్ళకి
ఆ, ఆ?
ఇక్కడ కోళ్ళు తినవా ఏంది?
ఆహా. అక్కడ అయితే బాగుండేది, ఆడ తీసుకొచ్చారు.
అవునులే, ఈత లేని కోళ్ళు ఉంటాయి అక్కడ.
ఆ.
ఈ బ్రాహ్మణి వేసేసి కోళ్ళు ఎలా తింటా?
అంటే మేము కోడి ఎందుకు తింటామండి? కోడి తింటా కాళ్ళు బారేస్తాం, మేక తింటా తోకలు బారేస్తాం.
ఆ బ్రాహ్మణుడు
ఆ.
మనం వెంటనే వెళ్ళాలి కదా.
అమ్మో, ఆ కోడలు తిన్న నాకు మాత్రం నేను రాను.
బాబు
ఆ? పో పో పో.
గోపయ్య,
ఆ.
మన చెల్లెళ్ళు పోయిన పోలేరం కథ రోజు ఉండమంటేనే మనం ఉండదు కాక వెళ్ళిపోయాం.
ఆ. అవును.
రేపు పొద్దున పదహారు రోజుల పండగ మా అత్తగారికి రానబొట్లు రూపాయలు.
ఆ.
నేను పొద్దున్నే వెళ్తా కదా, నీకు ఎంత కుదిరే పని కాదు.
ఆ.
మరి ఎప్పుడు కుదిరిద్ది?
ఆ, మీరు పోండి.
మేము అవసరం లేదు, చెల్లెళ్ళు చెల్లెళ్ళు అవసరం లేదు, అత్తగారినే చూసుకోండి.
పాపం కోళ్ళ కోసం
అవును మరి నిజమే కదా, పాపం మరి పెళ్లి చేసాము, పదహారు రోజుల పండగ పెళ్లి చేసాము, మాకు పూర్తి అయిపోతుంది మనవాడు,
అయినా ఆ? అవును. ఆహా,
సరే,
అంతే కదా.
అంతే.
ఇరవయో తారీఖు మటుకు తప్పనిసరిగా ఉండాలి.
ఈసారి ఈపురుపాలెం మాత్రం మీరు వద్దన మీ ఇంటి దగ్గర కూర్చొని భోజనం చేస్తాం.
ఆ. అది. ఆ?
కూర్చోనా?
గుంటూరు నుంచి కూడా పదహారు మంది వస్తున్నారు.
సీనుబాబు తెలిసింది. అందరం గోపయ్య ఏరు దాకా వచ్చారు.
ఓయ్! ఆ. ఏంటమ్మాయి?
గోపయ్య బావ వీటికి వెళ్ళి ఏడు వందల ఏడు వందల గోలు వందలని తరలించుకొని వచ్చేటప్పటికి శ్రీకృష్ణముండ
ఆ. ఆ. ఆ, ఇదే మీరు బతికింది.
గోపయ్య గోపయ్య రావటం రెండో పెళ్ళి.
రాదు, నేను మూడో సంవత్సరం మాట్లాడా.
పద పద పద.
పద పద. ఓయ్!
గోపయ్య
ఆ.
ఒక్కడే వెళ్ళిపోతున్నాడు.
ఓహో.
అట్టి గోపయ్యని చూశాడంటే ఎవరు?
ఎవరు?
ఎవరండి?
ఏడు కొండలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి.
గోవిందా గోవిందా.
ఇప్పుడే గోపయ్యకి ఎదురు వెళ్ళి చెప్పాలనుకున్నట్టు వెంకటేశ్వర స్వామి మహిమ కలిగిన నా తండ్రి శ్రీనివాసుడు, కలియుగ వాసుడు, భారతదేశంలోనే
అవును, ఆహా,
ఆ.
వెంకటేశ్వర స్వామి కలియుగ వాసుడు.
ఆహా.
అందుకే ఇప్పుడు ప్రతి నిత్యం రోజు మూడు కోట్లు నాలుగు కోట్లు వస్తున్నాయి విరాళముల వెంకటేశ్వర స్వామి తిరుపతిలో.
ఆ. ఆహా.
చూసావా ఎలా వస్తున్నాడు వెంకటేశ్వర స్వామి?
ఓయ్!
ఎలాగండి?
ఓయ్!
రామయ్య అవతారం ఎత్తి
రామ రామ శ్రీరామ రామ, ఓ రామ రామ శ్రీరామ రామ.
ఎవరు బాబు,
మాది ఉండబాయా?
నేను గోపిరాజు
ఉత్తరాలు వెళ్ళామంటే రాత్రి వచ్చావా?
రాత్రి వచ్చాను, ఆ అడవి నుండి రాత్రి వచ్చాను.
ఇంటి దగ్గర అంతా బాగున్నారా?
దీనంగా ఉన్నారండి.
ఎవరితోటే వచ్చిలే. ఆ మహాలక్ష్మి తిరుగుతున్నదే, ఆ బాగుందా?
ఆమె నా భార్యనండి. ఆమె ఇక్కడ లేదు, మా అత్తవారి గ్రామంలో ఉన్నదట.
ఎవరు చెప్పారు?
మా అమ్మ చెప్పినది. ఇదిగో నా మరదలు సుందరమ్మ చెప్పినది.
ఏంటి దాని మాటలు దీని మాటలు నమ్మావా? కోపలాడిపోయినట్టే.
మా అమ్మ అబద్ధం చెప్పదు.
అమ్మా ఎందుకు చెప్పదు నాయన? ఒక బజారుకు పంపట్టి ఏడు బజార్లు తిరిగి వస్తుంది టిఫిన్ తీసుకుని.
మరి నా మర
ఈ బర్ర తక్కువ దొరకను. ఓ కూరు బొమ్మట్టు నాలుగు ఊరు తిరిగి వస్తుంది లారీల మీద.
లారీ నా మరదలు అంతేనట.
తక్కువ దొరకను అంత కానీ
నీ మాట నాకు అర్థం కావట్లేదు గో బ్రాహ్మణయ్య.
ఇట్రా
ఏంటి
అల్లరి పాక కనపడుతుంది చూడు, ఓదో సరళ ఇంటికాడ
ఎక్కడా సరళ కనిపిస్తుంది?
కనపడుతుందా?
ఆ పాకలో
ఆ పాకలో శ్రీలక్ష్మీ తిరుపతి వారికి ఏళ్ళు గోళ్ళు ఊడిపోయి చీము రక్తము దుర్గంధన వాసన.
ఓ బ్రాహ్మణయ్య, ఏం జరుగుతుంది?
ఆ మహాలక్ష్మీ తిరుపతమ్మ బ్రతకదాయిగా ఆమెకు కుష్టి వ్యాధి వచ్చి ఒక దెబ్బకు పోయాడు, ఎడిపోయాడు మరి మధ్య లేకుండా పోయాడు.
ఏం జరిగింది? పిచ్చి బ్రాహ్మణుడు ఉన్నాడు.
బిడ్డలో ఎందుకు చెప్పదు?
పిచ్చి వస్తే మా అమ్మ చెప్పదు. ఎటు వెళ్ళిపోయాడు,
పోయాడు, వస్తాడు.
తెల్లారు వచ్చినట్టుంది.
కాదు,
మబ్బు
బొగ్గు పెట్టేస్తుంది.
అయినా తిరుపతి అపరూప సౌందర్యవతి కదా, అంత తెల్లని బొమ్మకి కుష్టి వ్యాధి వస్తే మా అమ్మ చెప్పదు.
ఎందుకు చెప్పదు?
చీచి గోపయ్య ఎప్పుడు వెళ్ళాడు. అడవిలో కళ గుర్తుకొచ్చినది, కుష్టి వ్యాధి వచ్చిందని కళ వచ్చిందని ఇటు వెళ్ళిపోయాడు బ్రాహ్మణుడు. ఏదేమైనా ఈ మైక్ కూడా దగ్గర ఉండట్లేదు అబ్బాయి.
ఇంకెందుకు అటు పని ఉంది.
ఇప్పుడు ఆ పాక దగ్గరికి వెళ్తా, తెల్లవారు వచ్చినట్టుంది.
తెల్లారిపోయింది. అంటే టెంట్లు బొట్లు వేసేవరకే పొద్దున ఆరు.
పాక దగ్గరికి వచ్చాడు గోపయ్య. ఆ సమయంలో తిరుపతమ్మ ఎలా ఉంది తమ్ముడు?
ఎలా ఉన్నదండి?
సీము రక్తం కారుతుంది, ఒక పండులాగా పడుకొని ఉంది. చూశాడు గోపయ్య. అవ్వ అయ్యో ఏదా?
కాదు, ఈమె నా భార్య కాదు, ఎవరు అనాది అడుక్కొని తిని ఈ పాకలు కొనుక్కుంటుంది.
ఆ. ఓహో.
ఏమి నా భార్య కాదు.
కా.
గోపయ్య ఎప్పుడైనా మళ్ళాడు.
ఓహో.
మాట వినగానే మెల్లగా లేచింది ఆ తల్లి.
ఆ.
వచ్చారా నీకోసం ఏ కళ్ళతో ఎదురు చూస్తున్నాను నాథ.
ఆ.
నేను నీ తిరుపతిని స్వామి, నేను నీ తిరుపతిని నాథ. ఎవరు ఇక్కడ మాట్లాడుతున్నది?
ఆ.
ఎవరు ఇక్కడ మాట్లాడుతున్నది?
నా
నేను చూస్తుంది కళా నిజమా? అదిగో నీ నేత్రం అన్నం వల్ల తిరుపతి, ఈ సీము రక్తం ఏమిటి?
నాథ
అయ్యయ్యో, నీ రూపమే మారిపోయినే తిరుపతి. ఏమిటమ్మా నీ రూపమమ్మా?
రామ రామ శ్రీరామ రామ
ఏమిటమ్మా నీ రూపమమ్మా?
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
ఏమిటమ్మా నీ రూపమమ్మా?
రామ రామ రామ.
ఇల్లు లేక తినడానికి తిండి పెట్ట, కట్టుకోవడానికి వస్తువులు ఏటోటిని పడవేశారు దుర్మార్గులు తిరుపతి.
ఆ. ఆహా. ఓహో.
నాథ
ఈ పై పంచి చుట్టుకు నీ చీరలు ఇచ్చు, నీ చీరను ఏట్లో శుభ్రపరుస్తాను.
స్వామి
ఆహా.
వద్దు నాథ, భర్తకు భార్య సేవ చేయాలి కానీ భార్యకు భర్త సేవ చేత ప్రత్యుత్తర లక్ష్యం కాదు నాథ. నన్ను క్షమించు స్వామి.
పిచ్చి భార్య భర్త అంటే ఏమిటో తెలుసా తిరుపతి? భర్త కష్టం వస్తే భార్య సేవ చేయాలి.
అవును.
ఆ భార్య కష్టం వస్తే
వదిలిపెట్టుకోవాలి.
కాదు, భర్త సేవ చేయాలి.
ఓహో.
భార్య భర్తల మనసు ఏకమై భగవద్ ధ్యానం చేస్తే భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు.
ఆహా.
కాదని తిరుపతి
అలాగే
భర్త మీద
ఆ.
భర్త కోసమే బ్రతుకుతున్న విల్లాల లక్ష్మీ తిరుపతమ్మ గోకులాల వంతకి వచ్చి భర్త చేతికిచ్చింది.
ఓహా. ఆ. ఆహా.
అమూల్యంగా తీసుకున్నాడు గోపయ్య.
ఆ.
వెంకటేశ్వరరావు నా వాచ్ ఇచ్చారు నీకు. ఆ భార్య చీరను కలిపి వేసి ఆ ముని ఏట్లో భార్య చీర ఉతికిసాగాడు.
ఆ. ఆ.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ
భార్య చీర ఉతికి వేశాడు
హరి రామ పట్టాభిరామ రామ రామ
భార్య చీర ఉతికి వేశాడు గోపిరాజు.
సీమ రక్తం కారుతున్నటువంటి చీర తిరుపతమ్మ చీరను శుభ్రపరిచిన గోపిరాజు ఆ భార్యకి చీర కొడుతున్నాడట.
ఆహా. ఆ.
చీర కొట్టుకుంటాడు.
ఆ.
కొంచెం హుషారిచ్చిందట తిరుపతమ్మ. ఆ భర్త చుట్టూ తిరుగుతుందట పాకాలు.
ఆ.
తిరుపతి,
ఆ,
ఎన్ని నాళ్ళ నుండి భోజనం లేదు.
అవును,
అదిగో నిన్ను చూడకుండా మళ్ళీ మా అమ్మ నా మరదలు సుందరమ్మ ఉత్తరాది మళ్ళీ అడిగి పంపుతున్నాను.
ఆ. ఆహా. ఆ.
రా తిరుపతి.
అలాగే
అదిగో జీతకాలి సజ్జనల మూటలు కట్టి నిన్ను చూడకుండా మళ్ళీ పంపుతున్నారు తిరుపతి.
ఆహా. అవును.
భార్యను కరుణ కలిగిన గోపయ్య తన భార్యను తన ఎందుకు కూర్చుని పెట్టుకున్నాడు.
ఆ. ఓహా.
ఆ సజ్జను మూటలు ఇప్పదీసి అన్నమైనా తినిపించుతాడే.
ఆ.
ఏడుగురు జీతగాళ్ళ భోజనం ఒక్కతే భోజనం చేసినది.
ఆహా. ఆ.
గోపయ్య గుండెలు శాస్త్రం ఒక్కటి.
అవును.
అయ్యో అయ్యయ్యో, ఎన్ని నాళ్ళ నుండి నా తిరుపతికి భోజనం లేదు కదా, ఇక నా తిరుపతి జీవిస్తుందా?
ఆ. ఆహా.
ఏడుగురు భోజనం భోజనం చేసినది.
ఆ.
తిరుపతి, అన్నదమ్ములు ద్రోహం చేయకూడదు.
అవును
ఇప్పుడు ఉత్తరాది మళ్ళీ వెళ్ళి
ఆ.
ఏడు వందల గోలు మందలు తరలించుకుని వచ్చి ఎవరి భాగం వారికి పంచిపెట్టి మనకు వచ్చిన భాగం ఖర్చు పెట్టి మీ వ్యాధిని ఏం చేస్తాను.
ఓహా. సరే. ఆహా.
నేను వచ్చేంత వరకు మీ పాకలు
ఆ.
స్వామి.
తిరుపతి.
నాథ, ఉత్తరాది మన్ని భూమి పెడతారా?
అవును దేవి.
వద్దు నాథ, కుష్టి వెదవస్తుందని కలగనాను, సాక్షాత్తుగా చూస్తున్నాను స్వామి.
ఏమి
ఆ ఉత్తరాది వన్య భూములు జన్నిగోని పెద్ద పులి చంపినట్లు కలగనాను.
తిరుపతి,
నా కల తప్పుదు స్వామి.
తిరుపతి
ఆ పులిపై నీ యుద్ధమునకు వెళ్ళి నీ యుద్ధమునకు వెళ్ళి మరణించిన ఈ కుంకుమతో
యుద్ధమునకు వెళ్ళి
ఓహా.
ఈ గాజులతో కడతేరి పోని స్వామి, కనుమూయని నన్ను స్వామి. ఈ కుంకుమతో ఈ గాజులతో కడతేరి పోని స్వామి, కనుమూయని నన్ను స్వామి. ఓ వెంకటేశ్వర శ్రీనివాసుడా, కంట కైశ జంట కలిచాము దీవించరా.
ఏడడుగులు నడిచాను ఏనాడు నీ తోడు, ఏడేడు జన్మలకు అవుతాను నీ తోడు.
జననాలు మరణాలు ఎదిగేమో ఒకనాడు.
నిండు ముత్తైదువుగా ఎదురొచ్చి దీవించు.
కలలోనైనా మెలకువనైనా కలగా ఉంటే చాలు. మళ్ళీ జన్మ మనకే ఉంటే తెలుగంటిలోనే పుడదామంట. ఈ కుంకముతో ఈ గాజులతో కడతేరుకోనే స్వామి, కనుమోయనైన స్వామి.
ఏయ్! ఏదైనా నా అన్నదమ్ముల భాగం నేను పంచిపెట్టక మాను.
ఆ. ఆ.
భార్య మాట విని వెళ్ళిపోతున్నాను గోపిరాజు.
అవును.
నాదా కుష్టి వ్యాధి వస్తుందని కలగన్న కలగన్నానయ్యా, కన్నారా చూస్తున్నాను.
ఆ, ఆ, అవును.
మీరు అడవికి వెళితే తిరిగి రారు నాదా, మీకు నాకు ఆఖరి చూపా.
రామ రామ శ్రీరామ రామ
మీకు నాకు ఆఖరి చూపా.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
లెక్క చూచి ఏడ్చి ఏడ్చి పాకలను పడుకుంది తిరుపతమ్మ.
ఆ. ఓహో.
సాయంత్రానికి మళ్ళీ చేరుకున్నాడు గోపయ్య.
ఆ.
సాగరయ్య, సముద్రయ్య,
ఆ. ఓయ్.
ఇంటి వద్ద పరిస్థితి నేనేమని చెప్పను.
ఆ.
ఏమిటన్నయ్యా
ఒరేయ్, నేను తిరుపతమ్మను గుర్తుపట్టలేకపోయినాను సాగరయ్య.
ఆ.
అదేమిటన్నయ్యా అలా ఉన్నావేంటి?
ఆ. ఆ.
ఏమైందన్నయ్యా?
తిరుపతమ్మ కుష్టి వ్యాధి
అన్నయ్యా
మనం వెళ్ళి నాకు ఉంటుందో ఉండదో.
గోపురం అన్నయ్య, కుష్టి వేద రూపంలో మా అమ్మని ఎలా వదిలిపెట్టాగా నీకు మనసు ఎలా ఒప్పింది అన్నయ్య?
సాగరయ్య,
అన్నయ్య, మన గోవులు దొరుకుని ఇప్పుడే గృహానికి వెళ్ళిపోతాం అన్నయ్య. మా అమ్మను చూడాలి
ఈ రాత్రి పడుకోండి,
ఆ.
అన్నయ్య.
వేకుంజాము లేచి చల్లబొట్ట మనం మందం దొరుకుని వెళ్ళిపోతాం.
ఆ. ఆ. ఆ.
నడిచి వచ్చినటువంటి గోపయ్య ఎప్పుడు కన్నీరు పెట్టి ఎవరు భోంచలేదు.
ఆ. ఆ.
తిరుపతమ్మ అంటే ఆ మనుషులు గతి ప్రేమ.
ఓహా.
ఒక్కనాడైనా వదినా అని పిలిచారు కదే.
ఆ.
మా తల్లికి ఆ వ్యాధి రావడం ఏమిటి? పరమభక్తి చేసే మా తిరుపతమ్మగా వ్యాధి.
ఆ.
అయ్యయ్యో, ఎక్కడున్నాడయ్యా దేవుడు?
ఏ.
భోజనం భోజనం పడుకున్నారు.
ఆ.
నట్ట నడిజామ సమయం తమ్ముడు.
ఆహా,
ఇక వెంకటేశ్వర స్వామి వస్తున్నాడు.
ఏ విధముగా?
గోపయ్య మరణం మన్యంలో అడవిలో తజ్జం, ఇక్కడే మరణిస్తాడు.
ఆ. అవును. ఆ.
వెంకటేశ్వర స్వామి మహత్యము, అమ్మవారి చరిత్ర,
ఓహా
తిరుపతమ్మ తల్లి అమ్మవారి, అందుకే అంత శక్తి ఇచ్చాడు వెంకటేశ్వర స్వామి.
ఓహా.
దానికంటే మించిన శక్తి ఇచ్చాడు అమ్మవారికి.
ఆ.
ఎప్పుడైతే సంతానం లేని వారు కానీ, ఉద్యోగం రాని వారు కానీ, కష్టాలు బాకీల్లో ఉన్నారు కానీ, అమ్మా తల్లి తీర్చమ్మా నువ్వే నాకు దిక్కు అని ఎప్పుడైతే మొక్కుతారో శుక్రవారము తప్పకుండా తీరుస్తుందా తల్లి.
ఆ. కానీ ఆ. ఓయ్. ఆ. ఆ.
ఖర్చు పెట్టే పనే లేదు.
ఆ.
చూశావా తిరుపతమ్మ వరమది.
ఆ, చూసా. ఆ. ఓయ్.
ఆ వెంకటేశ్వర స్వామి ఏ ఏ అవతారం వస్తున్నాడు తమ్ముడు?
ఏమధారమని?
పులి అవతారం
రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ.
భీకరాకారమైనటువంటి అరుపుతో వస్తుంది పెద్ద పులి. ఓ అన్నయ్య,
ఓయ్.
ఆ పెద్ద పులి అరుపు ఎవరున్నారన్నయ్య?
గోప
కాదు కాదు కాదు,
జీతగాడు తమ్ముడు. మరి ఇంకెవరు?
తిరుపతమ్మ తండ్రి.